Hello hi అండి, welcome back to Aaha adbhutam vantalu. ఈరోజు మన వంటల కార్యక్రమంలో నేను మీకు ఏం చేసి చూపిస్తున్నాను అంటే కనుక టమాటా చారు అనమాట. టమాటా చారు బెండకాయ వేపుడు. సో చారు పెట్టాలి అనుకుంటున్నాను, అందుకోసమని ఒక ఉల్లిపాయలో హాఫ్లో హాఫ్ కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలని తీసుకున్నాను అనమాట. టమాటా చారు లేదా టమాటా రసం. సో కట్ చేస్తున్నాను, చూడండి ఏ విధంగా చేస్తున్నాను అనేది. యాక్చువల్గా అసలు కత్తిపీటతోనే చక్కగా పని ఈజీగా అయిపోతున్నట్టు అనిపిస్తుంది. చాకుతో కోసేదానికంటే కూడా కత్తిపీటే నాకు ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. సో మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి, 2 మామిడికాయ ముక్కలు. ఎందుకంటే చింతపండు ఎందుకులే అని మామిడికాయ ఉంది కదా అని చెప్పేసి మామిడికాయ వేస్తున్నా. కళ్ళుప్పు కొంచెం, పసుపు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర కట్ చేసేసుకుని దాన్ని కూడా వేసుకుని కాస్తంత కరివేపాకు. నేను కరివేపాకు చారులో తాలింపులో వేసేదానికంటే కూడా ముందుగానే వేసేస్తాను అనమాట. సో దాన్ని కూడా 2 ముక్కలు చేసి ప్రతి ఆకుని అన్నట్టు, అంటే ఆకు పెద్దగా ఉందిలేండి అందుకోసం కట్ చేశాను. ఇప్పుడు దాన్ని చక్కగా చేతితో మెత్తగా చేసేస్తాను అనమాట వాటన్నిటినీ కూడా. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, అలాగే ఉప్పు, కారం. కారం వేయలేదులేండి, కారం మళ్ళీ చేతులు మండుతాయని కారం వేయలే. చూసారా, ఇలా మంచిగా మెత్తగా చేసేసాను. చేసి ఇప్పుడు అందులో వాటర్ కావాల్సినన్ని, చారుకి మనకి కావాల్సినన్ని వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు కారం వేస్తాను. కారం వేసుకోవచ్చు, కారానికి బదులు మిరియాలు వేసుకోవచ్చు, లేదా అల్లం వేసుకోవచ్చు. సో కాగబెడుతున్నాను పొయ్యి మీద పెట్టేసి. మిరియాలు వేసుకుంటే మిరియాల చారు, అల్లం వేసుకుంటే అల్లం చారు. ఇప్పుడు కాస్తంత జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకుని ఆ చారులో వేస్తానన్నమాట. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చారు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది చారు వెల్లుల్లిపాయలు వేసుకుంటే. అవన్నీ చక్కగా మెత్తగా దంచేసుకుని చారులో వేసుకుని చారుని బాగా చక్కగా కాగబెట్టుకోవాలి. ఈలోపు బెండకాయలు కోసేస్తున్నా. బెండకాయలు మనం కట్ చేయడం అయ్యేలోపు చారు కాగిపోతుంది అనమాట.
బెండకాయలు వేపుడు చేద్దామని అనుకున్నాను. సో అందుకని కట్ చేస్తున్నా. పుచ్చులు పురుగులు ఏమన్నా ఉన్నాయా అని చూసుకుంటూ కోస్తున్నాను అనమాట. ఫ్రెష్గా తెచ్చిన బెండకాయలేలండి, ఎందుకైనా మంచిదని చూస్తూ కోస్తున్నా. ఏమి లేవు, ఫ్రెష్ కాబట్టి ఇంకా ప్రతి కాయ చక్కగా బాగుందన్నమాట. సో అది తరిగేసాను, అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇక అక్కడంతా ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. బెండకాయలు కదా, కాస్త జిగురుగా ఉంటుంది. చారు చూసారా, బెండకాయలు కట్ చేయడం అయ్యేసరికి చారు కూడా కాగిపోయింది. చూడండి చక్కగా కాగింది. పక్కన తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకుని కాస్త ఆయిల్ వేసి వేపుతున్నా వాటిని. వేగిన తర్వాత చారు పోసేసి తాలింపు అయితే చేసేసాను. తాలింపు అయిపోయింది, చారు తాలింపు. మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి అలా ఉంచేయడమే. ఇక ఇప్పుడు మొత్తం అదంతా ఆయిల్ పడింది కదా, సో దాన్ని కాస్త క్లీన్ చేస్తున్నాను అనమాట. స్టవ్ని ఆయిల్ అంతా పడిపోయింది కాబట్టి క్లీన్ చేసేసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి బండి పెట్టేసుకుని బెండకాయ వేపుడు చేయడానికి 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కాగాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చిశనగపప్పు వేసాను. వేసి చక్కగా వేగనివ్వాలి వాటిని. అవి కాస్త వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కలుపుకుని వీటిని కూడా చక్కగా ఆయిల్లో వేగనివ్వాలి. మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, ఆనియన్స్ మగ్గడానికి అనమాట కాస్త వేసేసి కలుపుతున్నా. అవి వేగిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసాను. బెండకాయ ముక్కలు వేసి మంచిగా కలుపుకుని మూత పెట్టేసి ఇది కూడా 2 నిమిషాలు మగ్గనిచ్చి మళ్ళీ మూత తీసి సరిపడా ఉప్పు, కారం వేసుకుని చక్కగా మొత్తం ఆ ముక్కలకంతా పట్టేలాగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గనివ్వాలన్నమాట.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చారు కాగి అలా వదిలేసాం కదా చారుని ఇందాక. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకునే ముందు అది చెత్త ఎక్కువగా ఉంది కదా, తొక్కలు అవన్నీ కూడా తినేటప్పుడు అస్తమాట వస్తే చిరాగ్గా అనిపిస్తుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఒక బౌల్లోకి తీసుకునే ముందు అవన్నీ కూడా తీసేస్తున్నాను గరిటెతోటి. ఎక్కువగా ఉంటే ఇబ్బందే కదా ఎవరికైనా తినడానికి. సో స్ట్రెయిన్ చేస్తే మొత్తం స్ట్రెయిన్ చేసినట్టు కాదులేండి, కొంచెం తీసేసాను, ఒక హాఫ్ పార్ట్ వరకు తీసేసాను. ఆ చెత్త తుక్కు మొత్తం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను.
అదండి టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. చాలా వరకు ఇళ్ళల్లో ఎలా ఉంటుందంటే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అవన్నీ వేసేసి చారు పెట్టేస్తారు. కానీ ఆ ముక్కలు ముక్కల్లానే ఉంటాయన్నమాట. కాస్త మనం చేతితో చక్కగా ముందే మెదిపి తర్వాత వాటర్ పోసుకుని ఈ విధంగా చారు పెడితే ఆ రసం దిగుతుందండి, చాలా బాగుంటుందన్నమాట టమాటా చారు. ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు కూర కూడా ఒకసారి కలుపుదామన్నమాట.
ఇప్పుడు ఇది జిగురుగా కనిపిస్తుంది కదా మీకు, తర్వాత ఈ జిగురు ఉండదు. మట్టో కాస్త కదుపుతూ ఉండాలన్నమాట. సో అయిపోయింది, రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. రైస్ కూడా ఉడికిపోయింది. పక్కన చారు అవ్వడమే రైస్ కూడా పెట్టేసుకుని ఉడికించేసాను. సో చూసారా, కూర కూడా రెడీ అయిపోయింది అనమాట. సో అదండి బెండకాయ ఇగురు వేపుడు ఏదైనా అనుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ ఉంటే వేపుడు అవుతుందన్నమాట. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.